Hi hello, welcome to GRTV Health channel. ఈ విత్తనాలు పోషకాల power house, amazing health benefits. ఒక గింజ కూడా వదలరు. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కర్బూజ గింజలు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కలిగి ఉంటాయి. ఒమేగా 3లు మొత్తం గుండె ఆరోగ్యాన్ని పెంచడానికి, అలాగే గుండె జబ్బులు వచ్చే ప్రమాదాన్ని తగ్గించడానికి మేలు చేస్తుంది. కర్బూజ గింజలు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడే శోథ నిరోధక లక్షణాలను కూడా కలిగి ఉంటాయి. జీర్ణక్రియ ఆరోగ్యం. కర్బూజ గింజల్లో డైటరీ ఫైబర్ ఉంటుంది. మీ ఆహారంలో తగినంత డైటరీ ఫైబర్ ఉండేలా చూసుకోవాలి. అది క్రమంగా ప్రేగును కదలికను సులభతరం చేసేలా చేస్తుంది. మలబద్ధకాన్ని అరికడుతుంది. పేగులను ఆరోగ్యకరమైనదిగా మారుస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కర్బూజ గింజలు రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. ఇన్ఫెక్షన్లను దూరంగా ఉంచుతాయి. ఈ గింజల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దీంతో రోగ నిరోధక వ్యవస్థ పనితీరును బలంగా ఉంచుతుంది. వివిధ యాంటీ ఆక్సిడెంట్లు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఆరోగ్యకరమైన చర్మం, జుట్టు పోషణ. కర్బూజ గింజలో విటమిన్ సి, ఏ, ఈ పుష్కలంగా ఉంటాయి. ఇవి మీ చర్మాన్ని, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఈ పోషకాలు కొలాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. చర్మం వృద్ధాప్యాన్ని మరింత ఆలస్యం చేస్తాయి. దీంతో వయసు కనిపించకుండా ఉండి యవ్వనంగా ఉంటారు. ఎముకలను పటిష్టంగా ఉంచుతాయి. కర్బూజలో ఉండే అధిక మాగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ కంటెంట్ ఎముకలు, కీళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మీ ఎముకలను బలోపేతం చేసే ఇలాంటి ఆహారాలు బోలు ఎముకల వ్యాధి వంటి ఎముక సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి.